ధర్మంలో ఉన్న గొప్పతనం అదేనమ్మా. చాలా సంతోషం.
సంతకం కూడా చేసేది కాదు, అయ్యే వస్తాయి ఎట్టయితే ఇక ఆయన.
గుండెల్లోనే ముద్ర వేసేస్తున్నారు మీకు సంతకంతో పని నాకు చూపించడం జరిగింది. చూడండి, వీళ్ళందరూ డబ్బుల కోసం చేసినట్లు లేకుంటే పేరు కోసం ఈ రోజుల్లో సవాల్ విసిరి చెప్తున్నాం, ఎంత యువకుడైనా కూడా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సాధారణంగా అందరికీ జై శ్రీరామ్ అంటాను, నమస్కారం అనేది చాలా అరుదుగా అంటూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు మీకోసం అందరికీ హడియం దాస్.
హరియేం దాస్, హరియేం దాసోహం.
ఎందుకంటే అమ్మా, ఈ కార్యక్రమానికి ముందు ఎప్పుడో మా చిన్నతనంలో మా ఇంటికి వచ్చేవారు కొంతమంది హరిదాసులు రాగానే మేము ఎంతో పులకించిపోయి వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి ప్రశాంతంగా ఇంటికి పోయేటోళ్ళం. అదొక సంతోషం అనిపించేది. తర్వాత తర్వాత కొంచెం ఎదిగే కొలది వాళ్ళు కనిపించడం తగ్గిపోయింది, మా ఊర్లోకి రావట్లా. కానీ అది ఎవరు పట్టించుకోవాలి. నేను నాతో పాటు కొన్ని వందల మంది ఏదో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ వీళ్ళు వచ్చారు ఒకరోజు వచ్చి, అన్న మాది ఈ కులం అన్న, మా కులంలో ఈ ఆచారం ఉంది, ఇంటింటికి తిరిగి మేము ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాము. మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి ఆచారాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా ఆకల ఆఖరికి ఆకలి మంటతోనే పడుకుంటాం కానీ ఆచారాన్ని వదిలిపెట్టలేదని వీళ్ళు బాధపడడం చూశాను. అరే చిన్నపిల్లలు ఈ వయసులో వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు, అసలు కులం కోసం ఇంత కష్టపడాల్సిన అవసరం ఉందా అని కొంత తెలుసుకోవడం ప్రయత్నించాను. అసలు ఏంటి హరిదాసులు ఏంటి, ఎక్కడి నుండి వచ్చారని చూస్తే వందకు సంవత్సరాల క్రితం అంటే కాదు, అరే ఇంకా పెద్ద చరిత్ర ఉందని ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర చదివితే ఇంకా ముందుంది. అరే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం చూస్తే ఇంకా ముందుంది. అరే ఐదు వేల సంవత్సరాలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల సంవత్సరాలు చూస్తూ పోతే చివరికి ఎక్కడ తేలిందంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దగ్గర తేలిందమ్మా. ఆయన కంటే ముందు సృష్టి ఉందా? అక్కడి నుంచి మొదలైనటువంటి మీ వంశం ఈరోజు చాలా మంది నేను చూస్తున్నాను, కొన్ని గ్రామాలు తిరుగుతున్నాను, సరైన ఉద్యోగం లేక, సరైన ఆస్తిపాస్తులు లేక, సరైన ఆదాయం లేక, అసలు ఒక రకంగా సొంత ఇల్లులు కూడా చాలా మంది లేవు మీ వాళ్ళకి. అంటే మా పూర్వీకుల నుంచి, మా తాత ముత్తాతల నుంచి ధర్మం కోసం ఎంతో త్యాగాలు చేసినటువంటి మీ కుటుంబాలు ఈ రోజు ఇలాగా ఉండడం అనేది చాలా బాధ అనిపించింది. అది చూసి నిజంగానే నేనే కాదు, బొట్టు పెట్టుకున్న ప్రతి హిందువు కూడా హరిదాసుల యొక్క కుటుంబాలకి ఖచ్చితంగా రుణం తీసుకోవాల్సిన అవసరం ఉంది అని అప్పటికప్పుడు నిర్ణయించి ఏం చేద్దామని ఆలోచించి మన రాష్ట్రంలోనే ప్రముఖంగా చాలా పెద్ద పేరున్నటువంటి కొంతమంది పీఠాధిపతుల్ని పిలిపించి, అలాగే ఎక్కడ పెడదాం, రాష్ట్రానికి నడిబొడ్డైనటువంటి విజయవాడలో పెడదాం, మన కులం గురించి మన ఒక ఆచారం గురించి మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలియాలి అని చెప్పేసి అందరినీ పిలవడంతో పాటు మీడియా సమక్షంలో మీ అందరికీ కూడా ఆ రోజుల హరిదాసుల గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొదలుపెట్టాము. నిజంగానే మేము కష్టపడ్డాం, కొన్ని డబ్బులు ఖర్చు పెట్టాం, ఎన్నో పదిహేను రోజుల పాటు శ్రమించాం. కానీ ఈరోజు మేము ఆ రోజు ఆ పని చేయడం ద్వారా చాలా మంది ఫోన్ చేశారు మాకు, ఏమండి మేము అసలు ఎంత ప్రాబ్లం ఉందని గుర్తించలేదు, మీ సంక్రాంతి జరుగుతుంది, మా ఊర్లో కనీసం ఇద్దరు హరిదాసులు పంపించండి, వాళ్ళకి రోజుకి ఐదు వేలు కావాలా పదివేలు కావాలా, వాళ్ళకి ఏం కావాలో చెప్పండి, మేము ఏర్పాటు చేస్తాం, ఒక్కరోజు తిప్పించండి మా ఊరని బతిమాలాడుకుంటున్నారమ్మా. మొన్నటి వరకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఎవరో దేకలేనటువంటి వాళ్ళు ఈ రోజు ఐదు వేలు ఇస్తాం పదివేలు ఇస్తాం, మా ఇంటికి రమ్మని చెప్పండి, ఒక్కసారి హరినామస్మరణ చేయమనండి అని బతిమాలుతుంటే మన విలువ తెలియపరిచాం కదమ్మా, మన గురించి ప్రజల్లోకి వెళ్ళింది కదమ్మా. కానీ ఇలాంటి ఉన్న ఉన్నతమైన కార్యక్రమం మేము చేపట్టినప్పుడు కేవలం ఒక్క ఒక్క పిలుపుతో మీ ఊరు నుంచి నలభై యాభై మంది వచ్చారంటమ్మా.
వచ్చామయ్యా.
నిజంగానే మేము పులకించిపోయి వీళ్ళు చెప్తుంటే, అరే ఈ రోజు ఆహ్వానం ఇచ్చి కాళ్ళ
వీళ్ళకి మనం కబుర్లు చెప్పలేదు.
నువ్వు ఎట్లా మా కబురు నువ్వు చెప్పలేదు.
మీద పడి రండి రండి అంటే రాట్లా.
ఏమైనా మేమే కావాలని వచ్చేసాం.
అదేలమ్మా,
వేరే వాళ్ళకి తెలియపరచు. అబ్బాయి తెలిసి అడిగాము.
అదే
ఇప్పుడు కేటీఆర్ గారు ఫస్ట్ మన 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 ఓడల్లో ఫస్ట్ మనూరు రావటమే.
కానీ కానీ అలా రావడం అనేది ఎంత గొప్ప విషయం అమ్మా. అంటే ఇది మీరు అనుకుంటేనే మేము అనుకుంటే చేసేది కాదమ్మా. మీ అమ్మా నాన్నలు, మీ పూర్వీకుల ఒక రక్తం ఇప్పటికీ మీలో ప్రవహిస్తుందని ఈ ఒక చిన్న ఉదాహరణతో చేయొచ్చు. ఎందుకంటే కత్తి గొంతు మీద కత్తి పెట్టు నువ్వు మతం మారుతావా చేస్తావా అని అడిగినప్పుడు నేను మారను, నేను నా ధర్మంలోనే ఉంటాను అని ఎవరైతే భీష్మించి కూర్చున్నారో ఈ రోజు మనం అందరం హిందువులుగా ఇప్పటికీ ఉన్నాం. ఎందుకంటే ఆరు వందల సంవత్సరాల పాటు మన మీద దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నా కూడా ఈ రోజుకి మనం హిందువులుగా ఉన్నాం, మన భారతదేశాన్ని కాపాడుకోగలుగుతున్నాం. అవునా? రెండు వందల సంవత్సరాల పాటు మనల్ని బ్రిటిష్ వాడు పరిపాలించాడు, అయినా కూడా మనం హిందువులుగానే ఉన్నాం. ఇప్పటికీ కూడా బొట్టు పెట్టుకుంటున్నాం, రామాలయం కట్టుకుంటున్నాం, జై శ్రీరామ్ అనగలుగుతున్నాం. అంటే దానికి కారణం ఏంటంటే ఎన్నో త్యాగాలమ్మ, ఎన్నో త్యాగాలు చేశారు. అందులో మీ పూర్వీకులు కూడా ఉన్నారని నాకు ఈ కార్యక్రమం ద్వారా నాకు అర్థమైంది. అందుకని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా, అమ్మలక్కలకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుందామని ఇక్కడికి వచ్చాం. అంతకు మించి ఏం కాదు. జై జై శ్రీరామ్. ఇందాక అమ్మ ఒక్కసారి రండి అమ్మ, దయచేసి ఇటు రండి అమ్మ. లక్ష్మీకాంతమ్మ, సూర్యకాంతమ్మ, లక్ష్మీకాంతమ్మ. నిజంగానే గుళ్ళోకి వెళ్ళాక అమ్మ ఎదురొచ్చింది, చిన్న ఫోటో చూపించింది, అందులో రాములు వారు అందరూ ఉన్నారు. అమ్మకి అసలు చదువుకోలేదట, కానీ శ్లోకాలు చెప్తుందట అమ్మ పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు. అంటే మన ధర్మంలో ఉన్న గొప్పతనం అదేనమ్మా. ఎవరైనా ఏదైనా చేస్తుంటే ఆటోమేటిక్గా ధర్మం అట్లా లాక్కుంటూ పోతుంది. కేవలం ఆ భగవంతుడు ఫోటో ముందు పెట్టుకుంటే ఈ రోజు భగవద్గీత శ్లోకాలు వస్తున్నాయంటే చిన్న విషయం కాదమ్మా. నిజంగానే మీకు పాదాభివందనాలు తెలుపుకుంటున్నాము.
బాబు
మీలాంటి వాళ్ళ వల్లే ఈ రోజుకి ధర్మం నిలబడుతుంది. చాలా సంతోషం.
మేము సంతకం కూడా చేసేది కాదు, అయ్యే వస్తాయి ఎట్టయితే ఇక ఆయన
గుండెల్లోనే ముద్ర వేసేస్తున్నారా, మీకు సంతకంతో పనే ఉంది.
ఇక్కడ వీళ్ళు కూడా అందరు పాటలు పాడతారండి, రాముల వారి పాటలు
ఖచ్చితంగా అమ్మా, మీరు అలాగే ముందుకు వెళ్ళండి అమ్మా.
అందరు బాగా పాడతారు.
ఏదైనా ప్రోత్సాహం కావాలంటే మీకు ఖచ్చితంగా అందిస్తాము.
వారం వారం భజన చేస్తాము మేము, చెయ్యాలి వారం వారం గుళ్ళో.
ధన్యవాదాలు.
స్వామి.
అమ్మా, ఇదే వేదికగా ఇంకొక మాట చెప్తున్నా. ప్రతి నెల ఫిబ్రవరి పద్నాలుగున మన దామోదరం సంజీవయ్య మన సీఎం మన సీఎం ప్రతి నెల ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున ఆయనకు ఒక పూలదండేసి ఒక చిన్న సత్కారం, ఒక ఫోటో నివాళులు అర్పించండి అమ్మా ఆయనకి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి
ఎప్పుడయ్యా ఇవి
పెద్దోళ్ళు హరిదాసు
కమ్మోరు అందరూ ఇస్తారమ్మా నివాళులు, అట్లాగే రాజశేఖర రెడ్డికి రెడ్లు అందరూ ఇస్తారు.
చూడండి మిత్రులారా, ఇప్పుడు ఆ వీడియో ద్వారా కొన్ని లక్షల మంది చూస్తారమ్మా వీడియో.
దామోదరం సంజీవయ్య మన కులానికి జాతి రత్నం, second C M of A P,
ఒక్కసారి అందరినీ చూపించండి దయచేసి.
చూపిస్తున్నానండి.
first Dalit C M, మన కులంలో పుట్టినందుకు మనం గర్వించాలి.
చూపిస్తున్నారా? ఇది చూడండి, మీ పేరమ్మా?
శేషమ్మ
మీరందరూ కూడా ఒక చిన్న ఫోటో తీసుకోండి అయింది.
శేషమ్మ గారు ఈ ఫొటోస్ అన్ని తీసుకొచ్చి నాకు చూపించడం జరిగింది.
మీరు
చూడండి, వీళ్ళందరూ డబ్బుల కోసం చేసినట్లు లేకుంటే పేరు కోసం ఇంకేదో హోదా కోసం చేసిన వాళ్ళు కాదండి.
ఫోన్ లైట్ లైట్
నిజంగానే వాళ్ళ మనసు లోతుల్లోండి నా ఆచార సాంప్రదాయాల్ని కాపాడుకోవాలి అని వచ్చినటువంటి ఈ యొక్క అంకిత భావం అనేది ఈ ఫోటోలో కనబడుతుందండి. నిజంగానే ఈ రోజుల్లో ఇలా చేయగలుగుతున్నారా చెప్పండి? యాభై వేల రూపాయలు ఇస్తున్నామన్నా కూడా ధర్మం కోసం జై శ్రీరామ్ అనలేనటువంటి రోజులండి. కానీ నెలల తరబడి కలు అసలు మీకు ఒక విషయం చెప్పాలండి.
నమస్కారం.
వాస్తవానికి వీళ్ళు సుమారు నలభై కిలోమీటర్లు తిరుగుతారండి. ఈ హరిదాస్ అనేది ఒక్కసారి ఈ గెటప్ వేస్తే, అక్షయ పాత్ర కనుక తలని ధరించి వీణ పట్టుకుంటే నలభై కిలోమీటర్లు ఆగకుండా, ఏమీ తినకుండా తాక్కుండా హరినామస్మరణ చేసుకుంటూ తిరుగుతారండి. ఈ రోజుల్లో సవాల్ విసిరి చెప్తున్నాం, ఎంత యువకుడైనా కూడా కనీసం పది కిలోమీటర్లు అలా తిరగమని చెప్పండి.
పది కాదు ఐదు.
నిజంగానే ఆ భగవంతుడు వీళ్ళకి ఇచ్చినటువంటి వరం, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. దయచేసి గుర్తించండి. ధన్యవాదాలు.
అడిగేందా? జై శ్రీరామ్, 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 జై Krishna Dharma Rakshana, జై Krishna Dharma Rakshana,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Krishna Dharmarakshana,
జై కేటీఆర్, జై జై కేటీఆర్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు మాకు అమ్మల్లా కనబడుతున్నారు. మా అమ్మ కూడా మీ వయసే ఉంటుంది, ఇలాగే చక్కగా నిండు మొహంతో నవ్వుతూ ఉంటుంది.
అందరూ మంచిగా ఉండాలి నాన్న.
సంతోషం.
ఇక అయ్యా మా ఆడవాళ్ళు అందరం మేము కూడా భజన చేయాలని
మీ జ్ఞాపకార్థం ఏదైనా ఒక ఫోటో ఉంటే ఇవ్వండి అమ్మా, తీసుకోపోతా. ఒకటి ఇవ్వండి, ఇందులో ఏదైనా ఒకటి ఇవ్వండి, నేను తీసుకోపోతా.
ఫోన్లో పెట్టావా?
ఫోన్లో కాదు.
తీసుకుంటాను.
ఇచ్చావా?